ప్రియులారా, చాలామంది విజయోత్సవం పొందుకోవాలి, జయోత్సవం పొందుకోవాలి. ఉదాహరణకి ఎలాగనగా ఇప్పుడు పరీక్షలు వస్తాయి. పరీక్షల్లో పాస్ అవ్వాలని ఎలా ఒక విద్యార్థి ప్రయాసపడుతూ ఉంటాడో, ఫస్ట్ ర్యాంక్ రావాలని, ఫస్ట్ క్లాస్ రావాలని, స్టేట్లోనూ దేశంలోనూ ఫస్ట్ ర్యాంక్ రావాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు. కోరుకోవటానికి వాళ్ళు మరి కోరుకుని ఏం చేస్తారు, అందుకు తగినటువంటి ప్రయాసపడి పరీక్షలకు సిద్ధపడతారు. ఏమో కష్టపడతారు, మీకు తెలుసు పరీక్షలు రాసేవాళ్ళు ఎలా కష్టపడతారో పిల్లలు. అలాగే క్రైస్తవుడు కూడా పరీక్షలు ఉన్నాయి. 7 పరీక్షలు ఈ సమయంలో నేను చెప్తాను. ఈ పరీక్షల్లో మరి నువ్వు పాస్ అవుతున్నావా, ఫెయిల్ అవుతున్నావా, నిన్ను నీవే మనల్ని మనం ఎవరికి వాళ్ళే పరీక్షించుకుంటే దాని ఫలితం ఏంటో మీరే తెలుసుకుంటారు, పొందుకుంటారు. కనుక అన్ని క్వశ్చన్స్కి ఆన్సరు చేస్తేనే కదా పరీక్ష పాస్ అయినట్టు. అలాగే మన దైవికమైనటువంటి కొన్ని పరీక్షలు ఏమనగా బైబిల్ చెప్తుంది, 2వ కొరింథీ పత్రిక 13:5 ఏముందంటే, మీ విశ్వాసాన్ని పరీక్షించుకోండి. మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకొని చూసుకోండి. మీలో విశ్వాసం ఉంటే యేసుక్రీస్తు వారు ఉన్నట్టే. విశ్వాసం లేదా మీ అంత భ్రష్టులు ఎవరుండరో కనుక మీలో యేసు ప్రభు ఉండడు. నెంబర్ 1, విశ్వాసం ఉందా లేదా పరీక్షించుకోండి. విశ్వాసము తగిన విధంగా జీవిస్తున్నామా? విశ్వాసం అంటే ఏంటంటే మనం ఏదైతే దేవుని యందు నమ్ముచున్నామో నమ్ముతున్న క్రియల ద్వారా ప్రదర్శించాలి, అది ఫెయిత్. రెండవదిగా చూస్తే చూడండి, మనం పరీక్షించుకునే విధానం ఏంటంటే మనసు మారు రూపాంతరం చెందాలి. హెబ్రీ పత్రిక 12:2, హెబ్రీ పత్రిక 12:2. ఏదో కులం మార్చుకోవటమో, బట్టలు మార్చుకోవటమో, లేకపోతే ఏదోదో మార్చుకోవటం, పేర్లు మార్చుకోవటమో కాదు. అసలు మారాల్సింది ఏంటంటే దేవుని ఎదుట నీ మనసు మారాలి. మార్పు పొందితే మారేవో లేదో, మారేవని రుజువు ఏంటంటే దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకుంటావు, పరీక్షించి తెలుసుకుంటావు. మార్పు చెందిన వాళ్ళే దేవుని గురించి పూర్తిగా అవగాహన చేసుకోగలరు. మనసు పూర్తి మారినోళ్ళు దేవుని మీద మనసు ఉండదు కదా, అందుకని వాళ్ళు దేవుని చిత్తం మీద గ్రహించలేరు.
ప్రశ్న. కనుక ఇది రెండవ పరీక్ష మనకి క్రైస్తవులకి. మూడవది ఏంటంటే దేవుని శరీరం రక్తం. కొంతమంది ప్రతిరోజు, కొందరు వారానికి ఒకసారి, కొందరు నెలకోసారి ప్రభు బల్లారాధనలో పాలు పొందుతారు. పాలు పొందేటప్పుడు కొన్ని సంఘాల్లో ఇదిగో మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి అని చెప్పి సరిచేసి వారిని ప్రార్థనలు నడిపించి ఎవరికి వాళ్ళు పరిశోధించుకుని శోధించుకుని ఏదైనా పొరపాట్లు, ఏదన్నా దోషాలు, అభ్యంతరాలు, ఆటంకాలు ఏమైనా ఉన్నా తొలగించేసుకుని నూతన పరచబడి పరిశుద్ధపరచ. అందుకని శుద్ధీకరణ ప్రార్థనలు, శుద్ధీకరణ కూటాలు పెట్టుకుంటారు కదా. అంటే శుద్ధి చేసుకుని ఏదైనా దేవునికి ఆయాసకరమైన మార్గాలు ఏమైనా ఉన్నాయో అవన్నిటి నుండి విడిపించబడి ప్రభు శరీరాన్ని రక్తాన్ని తిని త్రాగుతూ ఉంటారు. అక్కడ బైబిల్ ఏం చెబుతుంది? మనల్ని మనమే పరిశోధించుకోవాలి. ఎవరికి వాళ్ళే, ఎవరికి వాళ్ళే పర్వాలేదులే అని చెప్పి ఎవరికి వాళ్ళు మరి ఎవరికి వాళ్ళు అట్లా తీసుకోకూడదు. గుడ్డె చేలో పడ్డాడు తీసుకోకూడదు. యూదా ఇస్కరియోతు అలాగే తీసుకున్నాడు, యేసుప్రభు ఇస్తున్నాడు, తీసుకున్నాడు. కానీ యేసుప్రభు తెలీదా అతను యేసు ప్రభువుని పట్టించబోతున్నాడని, ముద్దు పెట్టుకుని అప్పగించబోతుని తెలుసు, కానీ ఆయన ఇచ్చేసాడు యేసుప్రభు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే నీ పాపములు దోషములు మనల్ని ఎవరో ఏలు పెట్టి చూపిస్తాం కాదండి, మనల్ని మనమే, మనల్ని మనమే, మనకు మనమే, మనకు మనమే. ఇప్పుడు మనకి ఏదైనా శరీరానికి మురికైంది, బట్టలకు మురికైంది, లేకపోతే ఆ శుభ్రత ఏదైనా అయిందనుకో, మలినం ఉందనుకో, ఎవరికల్లా శుభ్రం చేసుకుంటామా లేదా, మొహం కడుక్కుంటామా లేదా, స్నానం చేస్తామా లేదా, శుద్ధి శుభ్రాలు అన్నీ చేసుకుని, అలాగే ఆత్మను కూడా ఎవరి మటుకు వాళ్ళే శుద్ధి చేసుకోవాలి. అలా శుద్ధి చేసుకుని పరీక్షించుకొని పరిశోధించుకుని ప్రభువులో పొందాలి. ఇది మూడో పరీక్ష అండి. ఇక నాలుగోది ఏంటంటే ప్రభువుకి ఏది ప్రీతికరమైందో పరీక్షించాలంట. ప్రభువుకి ఎఫెసీయులకు రాసిన పత్రిక 5 అధ్యాయము 9-10 వచనాలు చూడండి. చాలామంది మనుషులందరూ దృష్టికి ప్రియమంగా ఉండాలి, మనుషులందరూ దృష్టికి యోగ్యంగా ఉండాలి, అందరూ నన్ను పొగడాలి, అందరూ నన్ను మెచ్చుకోవాలి, అందరూ నన్ను అందరి దృష్టిలో మంచిగా ఉండాలి మీ అని ప్రతి ఒక్కరు ప్రయత్నం. అది వల్ల కాదు, ఎవరి వల్ల కాదు. అందరి దృష్టిలో మనుషులందరినీ సంతృప్తి పరచడం, మనుషులందరికీ మంచిగా ఉండాలని కోరుకోవటం మంచిదే, కానీ ఉండలేరు, సాధ్యం కాదు. అందరికీ మనం అర్థం కాదు కదా. అందరూ ఎవరో చాలామంది అర్థం కాదు. అలాగే ఈ అన్ని ప్రక్కన పెట్టండి, ఉండటానికి ప్రయత్నం చేద్దాం, తప్పు లేదు. మనుషులందరి దృష్టికి ప్రీతికరంగా ఉండటం తప్పు లేదు. కానీ ఇక్కడ అసలు నిన్ను సృష్టించిన దేవునికి ఏది అసలు ప్రియం, దేవునికి ఏది ఇష్టం, దేవుడు ఏది కోరుకుంటున్నాడు నీ నుండి, అది తెలుసుకున్నావా నువ్వు ధన్యుడు అయిపోతావు. కనుక నువ్వు చేసేది, చూసేది, చెప్పేది, నడిచేది ప్రతిదీ కూడా దేవునికి ప్రీతికరంగా ఉందా ప్రశ్నించుకోండి, పరీక్షించుకోండి. మీరు ఆ పరీక్షలో పాస్ అవుతారు. ఐదవది ఏంటంటే మాటలు. యోబు గ్రంథం 12:11 ఏమంటుందంటే, అంగిలి ఆహారమును రుచి చూచునట్లు చెవి మాటలను పరీక్షింపదా. అంగిలి ఆహారమును రుచి చూచినట్లు చెవి మాటలను అందుకని చాలా చోట్ల చెడు చూడకు, చెడు వినకు, చెడు మాట్లాడకని బోర్డులు పెడతా ఉంటారు. ఇక్కడ వినుట యేసుక్రీస్తుని గురించి వింటే ఎంత విన్నా విశ్వాసం పెరుగుద్ది. కానీ మనం వినుతున్నటువంటి మాటలు ఏదైనా వేరే విధంగా ఉన్నాయి అనుకోండి, ఆ మాట వినటం ద్వారా మోసపోతారు. అందుకని నువ్వేమి వినుచున్నావో, మీరు ఏమి వింటున్నా మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ఏమి వింటున్నారు లేచిన కాడ నుండి? ఇవేమి ఇక్కడ వింటున్న మీ చెవులతో ఏమి వింటున్నారు? వాక్యం వింటున్నావా? దేవుని స్వరం వింటున్నావా? దేవుని పాటలు వింటున్నావా? దేవుని గురించిన మాటలు వింటున్నావా? ఏం వింటున్నావు? పరీక్షించుకో. ఈ పరీక్షలో నువ్వే ఎన్ని మార్కులు వస్తాయో నిన్ను నీవే ఒకసారి చెక్ చేసుకోండి. ఇదే విషయం యోబు గ్రంథం 34:3లో కూడా మనం చూస్తాం. ఇక ఆరవది ఏంటంటే సమస్తమును పరీక్షించి, సమస్తమును పరీక్షించి మేలైనది చేపట్టండి. మేలైనది, నీకు మేలు కలిగేది ఏదో పరీక్షించి చేపట్టండి. ఆహార విషయంలో కానీ, వస్త్రం విషయంలో కానీ, తినే విషయంలో, త్రాగే విషయంలో, నడిచే విషయంలో, జీవించే విషయంలో, ప్రతి విషయంలో నిన్ను సమస్తమును పరీక్షించండి, మేలుకరమైందని చేపట్టండి. ఇక ఏడో విషయం ఏంటంటే, ఇక మొదటి యోహాను పత్రిక 4 అధ్యాయం 1 వచనం 5 వచనం చూస్తాం. ఇక్కడ ఏముంటుందంటే, ప్రియులారా, అనేకమైన అబద్ధ ప్రవక్తలు లోకంలో బయలు వెలి ఉన్నారు కనుక ప్రతి ఆత్మను నమ్మక ఆ ఆత్మలు దేవుని సంబంధమైనవో కాదో పరీక్షించండి. వారు లోక సంబంధులు కనుక లోక సంబంధులైనట్టు మాట్లాడతారు, లోకం వారి మాట వినును. వినండి, ఇక్కడ పెద్ద ఎక్కువ ఆలోచించే అవసరం లేదండి. దొంగ ప్రవక్తలు లేక దొంగ బాబాలు, దొంగ బాబాలు ఎలా ఉన్నారు లోకంలో, అలా దొంగ పాస్టర్లు కూడా ఉన్నారు, దొంగ ప్రవక్తలు ఉన్నారు, దొంగ అపోస్తులు ఉన్నారు. ఇది ఇప్పుడు కాదు, అన్ననాడు ఇప్పుడు కొన్ని వేల సంవత్సరాల క్రితమే బైబిల్లో రాయబడింది. నేటి దినాల్లో ఇంకా ఎక్కువైపోయింది. పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తున్నారు రకాల ఒక్కొక్కరు. అయితే వాళ్ళు నిజంగా దేవుని ప్రవక్తల, దేవుడు ఎన్నుకున్న వాళ్ళ కాదా తెలుసుకోవాలంటే ఏంటంటే, వాళ్ళ టాకింగ్ అంతా, వాళ్ళ మాటలు ఎలా ఉంటాయంటే లోక సంబంధుల్లాగా మాట్లాడతారు. Very very easy.
వాళ్ళని గుర్తుపడటం చాలా ఈజీ. వారు లోక సంబంధంగా మాట్లాడతారు కనుక లోకం వారి మాట వింటది. అందుకని వాళ్ళకి సబ్స్క్రైబ్స్ ఎక్కువైపోతారు, వ్యూవర్స్ ఎక్కువైపోతారు, ఓ లక్షలు అంటారు. వాక్యం ఉన్నది ఉన్నట్టుగా చెప్పి దేవుని మాటలే చక్కగా వినిపించేటువంటి వారికి వ్యూవర్స్ ఉండరు, అంటే చూసేవాళ్ళు తక్కువ, సబ్స్క్రైబ్ తక్కువ, లైకర్స్ ఉండవు, కామెంట్స్ ఉండవు. అదే లోకము గురించి, లోక విషయాల గురించి చెప్తున్నారు అనుకోండి, అబ్బా ఇక లైక్లే, కామెంట్లే, ఇక సబ్స్క్రైబ్ అయితే ఎక్కువైపోతారు, మేము ఇక అది అవసరం లేదు, ఇక దానికి ఎక్కువైపోతారు. ఎందుకంటే ప్రజలు మంచి మాటలు వినకుండా చెడ్డ వార్తలు, దురద చెవులు కలిగిన వారు తమకు ఇష్టమైన స్వకీయమైనటువంటి వాళ్ళని వాళ్ళు ఎన్నుకొని, వాళ్ళకి ఇష్టమైన బోధ చేసే సేవకుని ఎన్నుకొని వాళ్ళనే దేవుళ్ళలాగా పూజించేసుకుని, యేసు ప్రభు ఏమో కానీ వాళ్ళే దేవుళ్ళు అన్నట్టు పూజించి చివరికి భ్రష్టులైపోయి దేవుని కొరకు గురవుతారు, అవుతున్నారు. కనుక అంత్య దినాలు చాలా జాగ్రత్త. దేవుని ఆత్మ సంగతులను, రాబోయే ఉగ్రతను గురించి ప్రకటిస్తూ, మారు మనసును గురించి, తీర్పును గురించి, అలాగే మహాపరలోకం దేవుని రాజ్యాన్ని గురించి ప్రకటిస్తూ స్వచ్ఛమైన నిజమైన సత్య వాక్యాన్ని ప్రకటిస్తున్న ఐపీసీ మెస్సయా గ్రేస్ మందిరం, MESSIAH SWARAM అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రకటించబడుతున్న ఈ వర్తమానాలు వినండి, మీరు అందరికీ షేర్ చేయండి, అందరూ వినండి. దైవజనుడు ఈ 7 పరీక్షల్లో నువ్వు పాస్ అవ్వు. నువ్వెవరు, ఏ పాస్టర్ గారి దగ్గరికి వెళ్తున్నావు? మిమ్మల్ని నడిపించే పాస్టర్ వాక్యం చెప్తున్నాడు, పెట్టకథలు కట్టకథలు లోక సంబంధమైన విషయాలు చెప్పి మిమ్మల్ని నాశనాన్ని నడిపిస్తున్నాడా? సీరియస్గా చెప్తున్నా ఈ మాట, ప్రశ్నించుకోండి, పాడోవాకండి. గుడ్డోడు ఎమ్మడి పడి గుడ్డోడు గుడ్డోడు ఎక్కడ గుంట్లో పడతారు, గుంటలో పడతారు. కనుక తెలియని వాళ్ళు ఎలమాకండి. సోకి వాళ్ళ సొంత బాధలు చేసే వాళ్ళ దగ్గరికి, వాళ్ళకు తెలిసిన లోక మేధస్, లోక సంబంధమైనటువంటి విధంగా మాట్లాడుతూ రకరకాలైన వేష భాషలు మారుస్తూ, బైబిల్ లేకుండా, వాక్యం లేకుండా, ఒక రిఫరెన్స్ కూడా చెప్పకుండా, అసలు ఆ వాక్యములో ఉన్న అర్థం చెప్పకుండా ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆ కథ ఈ కథ అవి ఇవి చెప్పి మీ జీవితాన్ని పాడు చేస్తున్నారు చాలామంది. అలాంటి ప్రవక్తల దగ్గరికి వెళ్ళొద్దని నేను దేవుని ఎదుట మీకు చెబుతున్నా. వెళ్ళారో వాళ్ళ నాశనంతో మీరు నాశనం కొని తెచ్చుకుంటారు. కనుక మీరు ఎలాంటి దైవ సేవకుని యొక్క ఆ బోధలో మీరు నడుస్తున్నారో, ఎలాంటి ఆత్మీయ సంఘ సాగు కొనసాగుతున్నారో పరీక్షించుకోండి, పరీక్షించుకోండి. ఇది చాలా విలువైనటువంటి విషయం. కానీ 7 పరీక్షలు మిమ్మల్ని పరీక్షించుకోండి. ఈ పరీక్షలో మీరు పాస్ అవ్వండి, గొప్ప ఫలితాన్ని పొందండి. ఒక పరీక్ష పాస్ అయిన విద్యార్థి ఏ విధంగా నేను అందరికి ర్యాంకులు రావాలి, దేశంలోనే ఫస్ట్ రావాలని కోరుకున్నాను, నీవు కూడా క్రైస్తవ లోకములో అందరికంటే ఎక్కువ ఉన్నతంగా నువ్వు మార్కులు సంపాదించేసి ఫస్ట్ గ్రేడ్లు, ఫస్ట్ ర్యాంకులు దేవుని దృష్టి పాస్ అయిపోయి అంత గొప్పగా దేవుని దీవెన పొందుకుని దేవుని కొరకు వర్ధిల్లాలని కోరుచు మిమ్మల్ని మీ కొరకై ప్రార్థిస్తున్న మీ దైవజనుడు MS Peter. God bless you all.